మత్తయి రాసీరు నెల్లి వార్త మూడో అధ్యాయం. కొన్నొర్షం అయిపోట బారు బాప్తీసం కుర్ర యోహాను యూదయ ప్రాంతంలీరు అరణ్యంలే బోధించి నిన్న. అందాలు బుగా రాజ్యం కిట్టాయీరు అత్తుకు మనసు మాతింగో ఇండు బోధించి నిన్న. ఇందాలు గురించి బుగా యెషయా ప్రవక్త వల్ల ఇబడ సొన్న. ప్రభువు ఒలేయి సిద్ధమా చేయింగిండు పిని అందయి కోసం ఒలేయి నేరుగా చేయింగిండు అరణ్యంలో ఒక కొదులు పెరికా సొందిసి. యోహాను ఒంటి మైరంగల్ల చేసిరు తునింగలై పోటీను ఇడుపుకు ఓటాయిరు తోలేయి కట్టీను అడవి తేనెయ్యి కత్తిరికోలేయి తిన్ను పెల్చినిన్న. యెరూషలేము పట్టణతలిందు పిని యూదయ ప్రాంతంలిందు పిని యోర్దాను ఆరు ప్రాంతంలిందు శానేరు జనము అందాలు గట్టగా వందాము. అంగు అందాలు బోధయ్యి ఆలకించోటు అల్లేరు మిన్న అంగు చేసిరు పావంలై ఒప్పినాబారు అంగలకు యోర్దాను ఆరులు బాప్తీసం కుర్తినన్న. బాప్తీసం కుర్ర యోహాను గట్టగే పరిసయ్యులుము సద్దుకయంల గుంపుంగలిందు శానేరు బాప్తీసం ఎర్తిదు కోసం వందాము. అప్పు అందాలు అంగలై పాతు, పాము తొపుటు విషం ఏరంలా బొంగ కోమతలిందు తప్పించితుకు ఉంగలకు బుద్ధి సొందందు దారు? ఒరిజేలి ఉంగ మనసంగలయ్యి మాతీను అతు తగ్గట్ట నర్దనాబులానాగా అబ్రహాము యాంగ అప్పిండు ఉంగల్ల నేంగు గర్వమా ఇక్కారంగే. ఇంద కల్లులిందు బొగ అబ్రహాముకు పయంగలే పెరపెంకరాయిండు సొన్యారం. ఒత్తం సెడెయ్యి ఎట్టతుకు కోడాలు పిర్సిను సిద్ధమా యారాబలే మనసు మాతిగారిక్కర దారయ్యానాలి బొగా సిచ్చింకితుకు సిద్ధమా యారా. బొగా నెల్లికాయకి కాకార సెడింగలయ్యి ఎట్టోటు మంటల పోటొర్నా. నేంగు ఉంగ పావంలయ్యి ఉట్టోటా బారు నాను తన్నిలి బాప్తీసం కుర్రే. ఆనా ఎను పెత్తాల వారమే ఎనేగేటి శక్తి కాన. అందయ్యి సెలుపెయ్యి పేకతకు కూడా ఎంకు అర్హత ఇల్లే. అందయ్యి పరిశుద్ధాత్మలే మంటలే బాప్తీసం కుర్రా. అందయినయ్యి నమ్మనంగలయ్యి నమ్మారంగలయ్యి వేరు సేకర అధికారం అందయినుగీరు. అందయినే నమ్మనంగలయ్యి పరలోకతల చేతీను నమ్మారిక్కరంగలయ్యి మంటల పోటు పత్తెచ్చొర్న. అంద్యాలిగి గలిలయ ప్రాంతంలిందు ఏసయ్యి యోహాను గట్టగే బాప్తీసం ఎర్తితుకు యోర్దాను ఆరండగే వన్న. ఆనా బాప్తీసం కుర్ర యోహాను అందయ్యంగట్ట ఉనుగట్ట నాను బాప్తీసం ఎర్తుకోను గేని నీయు ఎనుకట్ట బాప్తీసం ఎర్తితుకు అవసరం ఇల్లే ఇండు సొన్ను ఏసైనే ఆపత్తుకు ప్రయత్నించా. ఆనా ఏసయ్యి ఇబ్బడ బదులు సొన్నా, ఇప్పు ఇది జరగసేయి ఎత్తుగిండాగా సేకి సొందందల్లా నమ్మ సేకోను అత్తుగు బాప్తీసం గుర్ర యోహాను ఒప్పిన. ఏసయ్యి బాప్తీసం ఎర్తిను తన్నిలింది ఎలిగి వారేలే అప్పే మబ్బు తొందీసి బొగ ఆత్మ ஒரு పావురం తొబుటు అందైమాల వాదు ఏసయ్యి పాత. పరలోకతలిందు ஒரு కొదులు, ఇందయ్యి ఎంకు ఇష్టమాన మగ, ఇందయ్యిండాగా ఎంకు ఎమ్మో ఆనందం ఇండు సొందిసి.